అండి, welcome to Annapurna's kitchen. ఎలా ఉన్నారు అందరూ? అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సంక్రాంతికి మీరేం పిండి వంటలు చేసుకున్నారు? మేమేం చేసుకున్నామంటే వేడి వేడి నేతి బొబ్బట్లండి, ఆంధ్ర స్టైల్ నేతి బొబ్బట్లు. ఇవే కాకుండా చెక్కలండి. చక్కగా వెన్నపూస, బియ్యపిండి, అల్లం, పచ్చిమిర్చి అన్నీ వేసి చేసుకున్న చెక్కలండి. ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే చెక్కలు. ఇవే కాకుండా ఈవినింగ్ స్నాక్ కోసం కార బూందీ చేసామండి. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ, లేకపోతే పిల్లలకి ఈవినింగ్ స్నాక్ పెట్టడానికి కానీ ఇది చాలా బాగుంటుందన్నమాట. ఎంతో కారం కారంగా క్రిస్పీగా భలే రుచికరమైన బూందీ అండి. ఇంకా మినపగుళ్ళు బియ్యంతో కలిపి చేసిన జంతికలండి. మంచి హెల్దీ స్నాక్ అన్నమాట ఇది. క్రిస్పీగా ఎంతో రుచిగా ఉంటాయన్నమాట. దీంతోపాటు సంక్రాంతి అనగానే ముందుగా గుర్తొచ్చే పిండి వంట అరిసెలండి. ఆంధ్రాలో ముఖ్యంగా సంక్రాంతి అనగానే అందరూ చేసుకునే స్వీట్ అన్నమాట బెల్లం అరిసెలండి. మేము కూడా బెల్లం అరిసెలు చేసుకున్నాం అన్నమాట. ఇంకా నోరూరించే రుచికరమైన గులాబ్ జామ్ అండి. పిల్లలకి ఎంతో ఇష్టమైన గులాబ్ జామ్ కూడా చేసామన్నమాట. ఇవేనండి మన సంక్రాంతి స్పెషల్ వంటలు. నేతి బొబ్బట్లు, చెక్కలు, కార బూందీ, అరిసెలు, ఇంకా జంతికలు, గులాబ్ జామ్. మీరేం చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.